Tollywood hero Vijay దేవరకొండపై ప్రజాశాంతి party అధినేత కేఏ పాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈడీ విచారణ తర్వాత విజయ్ దేవరకొండ పెద్ద యాక్షన్ చేశాడన్నారు. చేసిన తప్పును ఒప్పుకోకుండా లీగల్ అని మాట్లాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయ్ ప్రమోట్ చేసిన యాప్స్ తెలుగు రాష్ట్రాల్లో బ్యాన్ అయ్యిందన్నారు. ఆ యాప్స్ ప్రమోట్ చేసినందుకు అరెస్ట్ చేయాలని అన్నారు. బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ వేరు వేరని విజయ్ దేవరకొండ అంటున్నాడని, అవి రెండు ఒకటేనని ప్రభుత్వానికి నిరూపించానని చెప్పారు. విజయ్ వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
To the Honorable Prime Minister of India Narendra Modi ji and Honorable Home Minister Amit Shah ji. What happened yesterday, August 2nd, 2025, in Delhi, right in front of the Park Hotel where I'm staying when I was going to just have lunch. Shocking. Look at these goons. Pictures. The auto driver and four autos and a car blocked me, tried to kidnap me, rush me, misguiding me. I was trying to avoid, and my assistant is right there with me. I'm helping Nimisha Priya Kerala.
ఇప్పుడు మీ ఛానళ్ళల్లో హెడ్లైన్స్ స్క్రోలింగ్లో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్లో నాకు పిలిచారని స్క్రోలింగ్ నడుస్తుంటుంది, హెడ్లైన్స్ నడుస్తుంటుంది, నాకు తెలుసు. కానీ ఫస్ట్ దాన్ని గేమింగ్ యాప్స్ క్లారిఫికేషన్ గురించి విజయ్ దేవరకొండని పిలిచారు అని ఫస్ట్ ఆ హెడ్లైన్ మీరు నా గురించి మార్చాలి. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ఇన్వెస్టిగేషన్ తప్పకుండా నడుస్తుంది. కానీ మనని పిలిచింది వాళ్ళకు కూడా తెలియదు మన పేరు ఎందుకు వచ్చిందో. బట్ మన పేరు వచ్చినందుకు వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళు డెలిజెన్స్ తీసుకోవాలి. మనం చేసింది గేమింగ్ యాప్స్కి ఎండోర్స్మెంట్. గేమింగ్ యాప్కి బెట్టింగ్ యాప్కి అసలు సంబంధమే లేదు. గేమింగ్ యాప్స్ అనేటివి completely legal, recognized by the government, licensed as a business. వాళ్ళకి జిఎస్టీలు, టీడీఎస్లు, కంపెనీలు, it's fully registered, recognized by Supreme Court and various state governments. అది గేమింగ్ యాప్. అటువంటిది A23. ఇప్పుడు క్విక్గా డౌట్ ఉన్న వాళ్ళకి క్విక్గా మీరు గూగుల్లోకి వెళ్ళి టాప్ గేమింగ్ యాప్స్ అని కొడితే కొన్ని వస్తాయి. A23తో సహా My 11 Circle, Dream11, MPL, Zupee ఇట్లాంటివి కొన్ని వస్తాయి. ఇవన్నీ రిజిస్టర్డ్ గేమింగ్ యాప్స్. ఇవన్నీ.